జై శ్రీరామ్. శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం దశావతారాలు ధరించాడన్న విషయం మనందరికీ తెలుసు. కానీ అందరికీ అన్ని అవతారాల గురించి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు ఏవో తెలుసుకుందాం. దశావతారాల్లో మొదటిది మత్స్యావతారం, అంటే చేప అవతారం. రెండవది కూర్మావతారం, అంటే తాబేలు. మూడవది వరాహావతారం, అంటే వరాహం. నాలుగవది నరసింహ అవతారం. ఐదవది వామనావతారం. ఆరవది పరశురామావతారం. ఏడవది రామావతారం. ఎనిమిదవది శ్రీకృష్ణావతారం. తొమ్మిదవది బుద్ధావతారం. పదవ అవతారం కల్కి అవతారం. ఈ దశావతారాల్లో మొదటి నాలుగు అంటే మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం మరియు నరసింహావతారం సత్యయుగంలో జరిగాయి. సత్యయుగాన్ని కృతయుగం లేదా స్వర్ణయుగం అని కూడా అంటారు. ఇక వామనావతారం, పరశురామావతారం మరియు శ్రీరామావతారం త్రేతాయుగంలో జరిగాయి. ఇక ఎనిమిదవ అవతారమైన కృష్ణావతారం ద్వాపరయుగంలో జరిగింది. ఇక తొమ్మిదవ అవతారమైన బుద్ధావతారం ద్వాపరయుగం చివర్లో, కలియుగం ఆరంభంలో జరిగింది. చివరిదైన పదవ అవతారం కల్కి భగవానుడు చంబల అనే గ్రామంలో జన్మించి కలియుగాన్ని అంతం చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడు. అసలు శ్రీ మహావిష్ణువు ఈ దశావతారాలను ఏ ఏ సమయాల్లో, ఎటువంటి పరిస్థితుల్లో, ఎందుకోసం ధరించాల్సి వచ్చిందో తర్వాతి వీడియోల్లో మనం వివరంగా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై bharath.